రెండు కూడా నీరుకి సాదృశ్యం. పట్టుకెళ్ళి ఒక నూటకి బిందె వేస్తే ఆ నెలకు ఆ రోజుకో పాపం పోయింది అనుకునేవారు. తర్వాత ఇంకా పవిత్ర జలం నీరు కాదని కల్మషం అయిపోతుందని కొబ్బరికాయ కొట్టమని ఆ రోజున మీ పురోహితులు, ఆ రోజున మీ పితరులు చెప్పారు, ఇది పవిత్రమైన జలం అని. ఆ కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు అక్కడ ఉన్న వాటి మీద వేసి జాగ్రత్త కొంచెం నువ్వు తాగి కొంచెం నెత్తికి రాసుకొని వస్తున్నావు, ఆ రోజుకి ఆ పాపం పోతుంది. కానీ క్రైస్తు పుట్టుకుని పుట్టిన మేము పవిత్రమైన జలాన్ని నా ప్రభు పాదాల దగ్గర పెడుతున్నా. నీ కంట్లో వచ్చిన కన్నీరు పవిత్రమైన జలం, అది కార్చు. దేవుని బిడ్డలారా, నీ కన్నీరు దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాదు. దేవుని బిడ్డలారా, ఎంత పవిత్రమైన కన్నీరుతో ఏ నీళ్ళు తేవచ్చు ఆ రోజున దేవుని బిడ్డలారా ప్రభు పాదాలు కడగడానికి. ఎన్నో కొబ్బరికాయలు నీళ్ళు బట్టి నా ప్రభు పాదాలు కడగొచ్చు, నెయ్యితో కడగొచ్చు, లేదా ఏదేదో కడగొచ్చు, ఏదేదో చేసి నా ప్రభు పాదాల మీద కడగొచ్చు. కానీ దేవుని బిడ్డలారా, ఆ స్త్రీ కన్నీరుతో నా ప్రభు పాదాలు కడిగింది. నీ పాపములు క్షమింపబడి ఉన్నాయన్న నా దేవుడా. దేవుని నందు ప్రియులారా, సీమోను సీమోను, నీ ఇంటికి వచ్చినప్పుడు కనీసం కాలు కొడుకు నీళ్లు కూడా ఇవ్వలేదయ్యా, నీళ్లు కూడా ఇవ్వలేదు. ఈ స్త్రీ ఉందే పవిత్రమైన కన్నీరుతోటి నా పాదాలు కడిగిందయ్యా. నా రాకడలోని బైబిల్లో లిఖితమై ఉంటుందయ్యా, ఈ స్త్రీ క్షమింపబడిన స్త్రీ, క్షమింపబడిన స్త్రీ, ఈ స్త్రీ గొప్పది అన్నాడు దేవుడు. దేవుడు రెండు కన్నీరు చుక్కలు కాల్చడానికే సిగ్గు సిగ్గు, మేకప్ పోద్దని కొంతమంది, బట్టల మీద పడిపోద్దని కొంతమంది, కళ్ళు చెమ్మగలుగుతాయని కొంతమంది. రెండు కన్నీరు చుక్కలు కార్చిన ప్రార్థన ఏ రోజైతే ఉందో, ఆ ప్రార్థన ఏ రోజైతే చేసావో ఆ రోజున నీ హృదయం కుదిరి పడుతుంది. నీ హృదయంలో ఉన్న బెంగ భారము కాలు దగ్గరకు వచ్చి జారిపోయిపోద్ది బయటికి. యేసయ్యా నా భారం తగ్గించావయ్యా. ఎప్పుడో నువ్వు వెక్కెక్కిపడి ప్రార్థనలు ఏడ్చినప్పుడు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. గొడ్రాలు ప్రార్థన చేసింది, హేళన చేయబడిన స్త్రీ ప్రార్థన చేసింది, సూటిపోటు మండల పండిన స్త్రీ ప్రార్థన చేసింది. ప్రార్థన విన్న గొప్ప భక్తుడు హేళన చేశాడు, కానీ నా దేవుడు మాత్రము అభయమిచ్చాడు.
నెంబర్ 1 భక్తుడు, మంచి ప్రవక్త. ఆ గర్భమునికి దేవుడిచ్చాడు. హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. సమూయేలు ప్రవక్త ఈ లోకానికి వచ్చాడు. ఒక్క ప్రార్థన, ఇక వీళ్ళతో పని ఉండదు, నాకు అవ్వదు, ఇంకా ఏదైతే అవని, ఈ ప్రార్థన ద్వారా నా దేవుడు ఇవ్వాలి నాకు. ఇది మనుషులతో కూడింది కాదు, ఇది నా భర్తకు సంబంధించింది కాదు, ఎవరిచ్చిన అభయం కాదు, ఎవరి దగ్గరికి వెళ్ళి ఎత్తి మీద చేసుకుని ప్రార్థన చేస్తే అవ్వదు ఇది. ఎవరో ప్రార్థన చేస్తే అవ్వదు నాకు. నాకు నేను ప్రార్థన చేసుకుంటా, నేను కన్నీరు గారుస్తాను, వెక్కెక్కిబడి ఏడుస్తాను, నా ప్రభు చూచే దేవుడు, నా ప్రభు వినే దేవుడు అని హన్నా తెగించి త్యాగం చేసింది. వెక్కెక్కి పడి ప్రభు ముందు కన్నీరు గార్చి ప్రార్థన చేసింది. విన్న వ్యక్తి హేళన చేశాడు. దేవుని బిడ్డలారా, అనేక మంది మందిరంలోకి వచ్చిన వారు చూస్తూ వెళ్ళిపోయారు బయటికి. దేవుడిచ్చిన అభయం వరకు కూడా కనిపెట్టి ప్రార్థన చేసింది. నెంబర్ 1 ప్రవక్తను కన్నది. ఎవరి ద్వారాగా? దేవుడి ద్వారాగా. దేని ద్వారాగా? ప్రార్థన ద్వారాగా. కన్నీరి ప్రార్థన దేవుడు వింటాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఉప్పొంగాలి కన్నీరు. నీ బాబు కొడితే కన్నీరు, మీ అమ్మ తిడితే కన్నీరు, నీ భర్త కొడితే కన్నీరు, నీకు ఏది రాకపోతే కన్నీరు, ఎవడో హేళన చేస్తే కన్నీరు. దేవుని బిడ్డ, ప్రార్థనలో కన్నీరు రావాలి. హృదయంను చింపుకోవాలి. అన్న హృదయాన్ని చింపుకుంది. ప్రభునే చూస్తుంది, ప్రభునే చూసి కన్నీరు కార్చింది. దేవుని బిడ్డలారా, ఈ రోజు రాకపోవచ్చండి, రేపు మరలా చేయి, రేపు రాకపోవచ్చు, మరలా చేయి, ఎల్లుండి కూడా రాకపోవచ్చు. నీ దినములో తరిగిపోవచ్చు, జరిగిపోవచ్చు. దేవుని బిడ్డలారా, ప్రార్థన తరగకూడదు, ప్రార్థన జరిగిపోకూడదు. ప్రార్థన చేస్తూనే ఉండాలి. బొట్టు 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 అంటే చుక్క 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 చుక్క. దేవుని బిడ్డలారా, నా ప్రభు యొక్క పాదాల దగ్గర ఉందే ఒక చిన్న ఉగ్గి పాత్ర, అది నిండి పొంగి పొర్లింది. నీ కష్టాలు తీరాయి. దేవుడు నీకేం కావాలో అదే ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం చూద్దాం ఒకసారి.
అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
బా అద్ది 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 ఎలాగా?
ఎడతెగక ఉండిరి.
ఎడతెగక ప్రార్థన యందు ఎడతెగక యుండిరి. వాక్యం చూపిస్తున్నాడు, వాక్యం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యమే ఉన్న యేసయ్య ఈ లోకానికి వచ్చాడు కదా, కృపా సత్య సంపూర్ణుడుగా. ఆది యందున్న వాక్యము మన మధ్యలో సంచరించారు కదండి. ఆయన చెప్తున్నాడు, ప్రార్థన యందు ఎడతెగక ఉండండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో తీసుకొస్తావా బైబిల్లోది, ఏ ఇది చేయవా, ఇది చేయవా? నేను పొద్దున్నే చేసుకున్నాను ప్రార్థన, మధ్యాహ్నం చేసుకున్న ప్రార్థన, రాత్రి చేసుకున్న ప్రార్థన. ఎప్పుడు? పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు అండి, మధ్యాహ్నం ఎప్పుడు భోజనం చేసినప్పుడు అండి, రాత్రి ఎప్పుడు? రాత్రి డిన్నర్లో ప్రార్థన చేశానండి. ఓరు మూర్ఖ జనాంగమా, ఈ ప్రార్థన అడగడరా దేవుడు, ఈ ప్రార్థన అడగడు దేవుడు. ప్రభువా, నీ చిత్తమైతే ఈ దినమంతా నీ కృపతో నింపయ్యా, ఈ దినమంతా నీ మాటలు మాట్లాడాలయ్యా, నీ రూపం నాలో ఉంచయ్యా, ఈ దినమంతా కూడా నన్ను రక్షించి ప్రభువా, ఈ దినమంతా నీతోటే ఉండాలి ప్రభువా అని వేకుజామున ప్రార్థన, మంచం మంచి లేచిన వెంటనే మోకరించి ప్రార్థన, మధ్యాహ్నకాల సమయంలో ప్రార్థన. ప్రభువా, నేను ఇంతవరకు నాయన ఈ రోజు సగంలో నడిపించు. మధ్యాహ్నకాల సమయంలో ఒకరికి నేను చెప్పలేదు, సాయంత్రం నేను రాత్రి ముగించే సమయంలో ఒక్కరికి నీ గురించి చెప్పాలి ప్రభువా. రాత్రి అయిన తర్వాత ఒకవేళ నిజంగా నువ్వు అలా ప్రార్థన చేయి ఒకరికి చెప్పింది, ప్రభువా నీ పరిచర్య కాస్తంత చేశాను ప్రభు ఇది నాన్న, అందు నిమిత్తం నీకు వందనాలయ్యా, ఈ రాత్రి అంతా ప్రభు నీ దర్శనాలతో నింపయ్యా, నీ స్వరం నాకు వినిపించయ్యా, ఆమేన్. అలా ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు దేవుని బిడ్డలారా? ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి డబ్బా కొట్టుకోలేదు, కానీ అలా చేసిన వారు ఎవరన్నా ఉంటే చేతులెత్తండి. ముమ్మారు ప్రార్థన, పగలు, మధ్యాహ్నం, రాత్రి, మధ్య మధ్యలో ప్రార్థన లెక్కకు రావు, అవి చేసుకుంటూనే ఉంటాం. దేవుని ప్రియులారా, గమనించగలరు, ప్రార్థనతోటి ఏదైనా చేయగలవు. స్తోత్ర. అపోస్తల కార్యములు 6వ అధ్యాయం 4వ వచనము.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి.
చూసారా దేవుని బిడ్డలారా, ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉంది. అందుకేనండి వారు బంధింపబడినను, వారు కొట్టవేయబడినను, వారిని దూషింపబడినను, వారు ఏమి చేసినా, ఎలాగున్నా, ఎండైనా, చలైనా, వర్షమైనా, రాత్రి అయినా, మధ్యరాత్రి అయినా ఏగ వచ్చి వాలేదు కాదు. అయ్యో అదేం బాధ అండి, అదేం బాధ, కొట్టారు కదా కొడితే, తిట్టారు కదా తిడితే, గాయములు కట్టేవాడు వెనకాతలే ఉన్నాడు. First aid. కొంతమంది చూడండి బాక్స్ ఆడతారు, ఎక్కడ నీ దెబ్బ రక్తం వస్తే వెంటనే కట్టుకోవడానికి. నా ప్రభు వారు వెనకాతలే ఉన్నారు. ఆయన నామము ద్వారాగా నువ్వేదన్నా ఇబ్బంది పడినప్పుడు నేనున్నాను. దేవుని బిడ్డలారా, కొట్టారు, సువార్త చేసేవాళ్ళు కొట్టారు, అపోస్తులు మామూలుగా లేరండి. కానీ దేవుని బిడ్డలారా వెనకాతలే ఉన్నాడు ప్రభు. బంధింపబడిన సంఖ్యలు కంటి చూపుతో పగలమన్నాయి. దేవుని బిడ్డలారా, ఎవడైతే కొట్టాడో వాడు వచ్చి గాయాలు కట్టుకట్టాడు. అలా చేపిస్తాడా దేవుడు, అద్భుతం. దేవుని బిడ్డ మూర్చపడిపోతే లే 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 ఎదర పని ఉందని చెప్పే దేవుడు. విసుక్కుంటున్నావా, వెళ్తాను ప్రభు అని చెప్పు. ఎంతవరకు కొట్టారు కదా, ఓపిక తగ్గిపోయింది అనక వెళ్ళు. దేవుని బిడ్డలారా, ముద్ద ముద్దలు సీమ పడిపోయింది. ప్రభు 4 రోజుల ఉపవాసం బాగున్నాను, ఓవర్ హీట్ అయిపోయింది. ఈ 9 రోజులు నా ముందు ఇంకా 5 రోజులు ఉన్నాయి ప్రభా, సీమ ధారాళంగా పోతుంది. సీమతో పాటు నేను కొత్తగా చూశాను ప్రభా, రక్తం కూడా వచ్చేస్తుంది, వాటితో పాటు ధారాళంగా ఏదో వస్తుంది ప్రభు, దారంలాగా అని. నాకు అనవసరం అన్నాడు. నాకు అనవసరం. నీకు 9 రోజుల ఉపవాస ప్రార్థన సువార్త కావాలా, అక్కడ వాడబడాలా, లేదంటే దారం రక్తం సీమ తగ్గించాలా అని అడిగాడు నా ప్రభు. ఏమడిగాను తెలుసా? ప్రభువా ఇది ఇంకా పోనీ కానీ అది మాత్రం ఇంకా రాని. ఏ మాత్రం కూడా ఎక్కలేదా చెప్పండి అబ్బా. ఇది పోని, ఇది ఎంత రాని, ఎంత అని సరే రాని, కానీ ప్రభువా అది మాత్రం ఇంకా నా మధ్యకి రావాలి. ఇంకా 9 రోజులు కాదు, 11 రోజులు, 12 రోజులు. దేవుని బిడ్డారా, అద్భుతాలు చేశాడు దేవుడు. అద్భుతాలండి, ఏం చెప్పగలను ప్రియులారా. ప్రభుతో ఉండండి, ప్రభు మీతోటే ఉంటాడు. అది ప్రార్థనలో తప్ప ఏమి చేయలేవు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో 3 రోజులు కూడా ఇదే సంభాషణ వస్తుంది. దేవుని చిత్తమైతే మనం మాట్లాడుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఆరాధన నడిపించిన దేవునికి కృతజ్ఞత ప్రార్థన ప్రేరేపణ కలిగిన వారు ఒక్కరు. దానికన్నా ముందు యేసు ప్రభు వారు క్రమశిక్షణ నేర్పారు. బ్రతుకు తెరువు ఎలా ఉండాలో, పరలోక రాజ్యానికి ఎలా చేరాలో, ప్రతిదీ ఏ విధంగా నడవాలో పరలోక ప్రార్థన శిష్యులకు నేర్పారు నా ప్రభు. అది ప్రేరేపణ కలిగిన వారు ఒకరు. కృతజ్ఞత ప్రార్థన ముందు అది దాన్ని ఆ ప్రార్థన చేయండి దేవుని బిడ్డలారా. అదేవిధంగా ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి కొన్ని ప్రత్యేకమైన ప్రకటనలు ఉన్నాయి. రేపు మార్నింగ్ నైటు, ఎల్లుండి మార్నింగ్ నైటు, బుధవారం మార్నింగ్ నైటు ప్రేయర్లు ఉన్నాయి. 1వ తారీఖున దేవుని బిడ్డలారా మరలా మార్నింగ్ ప్రేయర్ ఉంది. అలాగే నూతన సంవత్సరంలో అందరూ పాల్గొనాలి దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, వారం వచ్చే ఆదివారం వరకు కూడా అన్ని ప్రార్థనలు ఉంటాయి. దయచేసి వీటన్నిటి యందు మీరు పాల్గొనేటట్లు ప్రార్థనలో ఉండండి. ఈ ప్రకటనలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే లైవ్లో ఉన్నవారు ఒక్కరైనను బాగుండేటట్లు, వాక్యం విని గైకొండేట్లు మీ అనుదిన ప్రార్థనలో పెట్టండి. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకపు ప్రార్థన.
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందును నెరవేరునుగాక. మనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఆమేన్.
ప్రార్థన చేసిన కుమార్తెను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఆరాధన సండే స్కూల్ మొదలుకొని ఇంతవరకు ప్రభువారు ఆశీర్వాదం వరకు నడిపించారు గనక కేవలం ఆరాధన నిమిత్తము సమయం అవుతుంది కనుక సంక్షిప్తంగా కృతజ్ఞత ప్రార్థన చేయాలని ప్రేరేపణ కలిగిన వారు ప్రభు పేట మనవి చేసిన.
స్తోత్రం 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 రాజా మహోన్నతుడ, మహాగణుడ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, మీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి, మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాము ప్రభువా. తండ్రి రాజా యేసయ్య తండ్రి, ఈ సంవత్సరంలో ప్రభా యేసయ్య తండ్రి, ఆఖరి నెలలో ప్రభా 28వ తారీఖున తండ్రి అయ్యి ఆఖరి ఆదివారాన్న ప్రభా యేసయ్య మమ్మల్ని అందరినీ కూడా ప్రభా సజీవంగా ఉంచి రాజా యేసయ్య ఆదివారం ఆరాధనలో పాల్గొనే భాగ్యమును మాకు దయచేసినందుకు మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి అయ్యా తండ్రి రాజా యేసయ్య సండే స్కూల్ మొదలుకొని ప్రభా ఈ ఆఖరి ప్రార్థన వరకు కూడా ప్రభా నీవే మాకు ఎంతగానో సహాయం చేసావు దేవా, మీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి రాజా పాటలు మీరు ఉన్నందుకు మీకు స్తోత్రములు ప్రభా. ఆరాధనలు నడిపించినందుకు మీకు వందనాలు ప్రభా. అయ్యా స్త్రీల తండ్రి రాజా యేసయ్య తండ్రి పురుషుల ప్రార్థనలో కూడా ప్రభా నీవే నడిపించావు దేవా, మీకు స్తోత్రములు ప్రభా. అలాగే రాజా కీర్తన చదువుటి ఎందుకు కూడా ప్రభా నీ కుమార్తెను నిలబెట్టుకుని ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా. అలాగే రాజా మంచి ప్రశ్న మంచి జవాబులో కూడా ప్రభా అయ్యా మీ కుమార్తెకు నీవు ఇచ్చిన జ్ఞానం బట్టి మీకు స్తోత్రములు ప్రభా. అలాగే రాజా కీర్తన వివరించుటి ఎందుకు కూడా ప్రభా నీ కుమారుని నిలబెట్టుకుని ఉంచినందుకు మీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి మరలా ప్రభా సండే స్కూల్ బిడ్డలు తండ్రి రాజా వాక్యం చెప్తుండగా తండ్రి రాజా నీవే తోడే నడిపించి ప్రభా మీ జ్ఞానమును మాకు దయచేసినందుకు మీకు స్తోత్రములు ప్రభా. చెప్పిన ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభా నీవు జ్ఞాపకం చేసుకునండి రాజా. అలాగే ప్రభా సాక్ష్యంలో నీవు నడిపించినందుకు మీకు స్తోత్రములు ప్రభా. తండ్రి రాజా నీవు చేసిన మేలులు ఎంతో గొప్పవి ప్రభా. అయ్యా వాటిని చెప్పడానికి ప్రభా నీ కుమార్తెలు నిలబెట్టుకుని ఉంచినందుకు మీకు స్తోత్రములు రాజా, మీకు వందనములు ప్రభా. అలాగే రాజా తండ్రి కుమార ఆరాధనలో కూడా ప్రభా నీవే మాకు తోడేండి ప్రభా నడిపించినందుకు మీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మేము మాట్లాడిన మాటలను బట్టి కూడా ప్రభా యేసే హృదయపూర్వకంగా తండ్రి రాజా వాటిని తండ్రి రాజా నడుచుకుంటకు సహాయంను దయచేయండి ప్రభా, మీకు స్తోత్రములు ప్రభా. అలాగే రాజా కానుకలో మీరు ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. కానుక ప్రార్థనలో కూడా ప్రభా దైవజనరాలు చేస్తుండగా కూడా ప్రభా నువ్వు సహాయం చేసినందుకు మీకు స్తోత్రములు ప్రభా.
మరలా తండ్రి రాజా వాక్యం చెప్పడానికి ప్రభా మా దైవజన్ నిలబెట్టుకొని రాజా మీ ఆత్మ చేత అభిషేకించి ప్రభా అయ్యా లోతైన మర్మాలను తండ్రి రాజా ప్రార్థన ఎలాగ చేయాలో ప్రభా నీవే వివరించినందుకు మీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రార్థన చేయుటందుకు కూడా తండ్రి రాజా మేము ఎడతెగక ఉండడానికి సహాయములు దయచేయండి దేవా, మీకు స్తోత్రములు ప్రభా. అలాగే రాజా పరలోక ప్రార్థనలో కూడా ప్రభా నీవు నడిపించినందుకు మీకు వందనాలు ప్రభా. ఆఖరి ప్రార్థనలో కూడా ప్రభా నీవే మాకు తోడే నడిపిస్తావని ప్రభా. ఈ వారం రోజులు జరగబోయే ప్రతి ఒక్క ప్రార్థనలో కూడా ప్రభా నీవే మా అందరినీ కూడా ప్రభా సమకూర్చి ప్రభా ఎవరునూ తప్పిపోకుండా ప్రభా అయ్యా నూతన సంవత్సరాన్ని ప్రభా ఉపవాసంతో ఎదుర్కొనే భాగ్యం మా అందరికీ దయచేసి నీవే సహాయం చేసి ప్రార్థనలో నీవే మాకు తోడే నడిపించినందుకు మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేసిన కుమార్తెను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆశీర్వాద ప్రార్థన. సర్వశక్తిమంతుడగు దేవా, మీకు స్తోత్రాలు. ఈ 2025వ సంవత్సరము 12వ నెల ఈ చివరి ఆదివారం ఆరాధనలో ప్రభువా, సండే స్కూల్ మీరు నడిపించిన రీతిని బట్టి మీకు వందనాలు. సండే స్కూల్ టీచర్ని బట్టి మీకు స్తోత్రాలు. సండే స్కూల్కి వచ్చిన బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. అదేవిధంగా ప్రభు మొట్టమొదటిగా ప్రార్థన చేసి పాటలు నడిపించిన నీ బిడ్డలను బట్టి వందనాలు. దీవించండి ప్రభు నీ కుమార్తెలను, పాటలు పాడే బిడ్డలను, వాయిద్యం వాయించే బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. అందుకే మంచి వర్షిప్ పాట నాయన ఆరాధనలో నాయన బిడ్డలు వాడుకున్న రీతిని బట్టి మీకు వందనాలు ప్రభువా. అలాగే తండ్రి స్త్రీల నుంచి ఒకరు, పురుషుల నుంచి ఒకరు ప్రార్థన చేసిన నాయన బిడ్డలను దీవించండి ప్రభువా. అదేవిధంగా నా తండ్రి నాయన కీర్తనలు చదువుట్లో నీ కుమార్తె నిలబెట్టినందుకు వందనాలు ప్రభువా. అదేవిధంగా నా తండ్రి మంచి ప్రశ్న మంచి జవాబు చెప్పే ధన్యత బిడ్డలకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. అదేవిధంగా కీర్తనలు వర్ణించడంలో బాబు నీ కుమారుడు Dhanunjai Sastri వాడుకున్న రీతిని బట్టి మీకు వందనాలు ప్రభువా. అలాగే సండే స్కూల్ బిడ్డలు వాక్యం చెప్పిన రీతిని బట్టి మీకు వందనాలు ప్రభువా. బిడ్డలు దీవించండి. 1వ తరగతి నుంచి నాయన పీజీల వరకు చదివిన బిడ్డలు ఎక్కడ ఎడ తెగకుండా మీ నామాన్ని మహింపరిచారు ప్రభువా. ఆ బిడ్డలందరూ దీవించి మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభువా. అలాగే సాక్ష్యాలు చెప్పిన బిడ్డలు ఇరువురిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. దినదాసులు సాక్ష్యాన్ని కూడా దీవించి ప్రభువా. మరొకసారి బిడ్డలు చెప్పే ధన్యత ఇవ్వండి ప్రభువా. అదేవిధంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆరాధనలు నడిపించి నడిపింపుని బట్టి మీకు వందనాలు యేసయ్యా. మాటల ద్వారా నాయన అద్భుత రీతిగా మాట్లాడావు తండ్రి, మీకు వందనాలు. మా దీపం వెలిగించువాడా, మా దీపాన్ని దీపస్తంభం మీద ఉంచమని అడిగాం తండ్రి, మీకు వందనాలు. అలాగే వాక్యం రెహాబ్ ద్వారా మాట్లాడే ప్రభు, రెహాబ్ గురించి మాట్లాడేవు తండ్రి, మీకు స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి నా దేవా మీకు వందనాలు. ఎంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆరాధనలు అందరిని దీవించండి, మా ఆరాధన స్వీకరించండి నమ్ముచున్నాను ప్రభువా. అలాగే కానుకలు మీరు ఉన్నారు ప్రభువా, మీకు స్తోత్రాలు. కానుకలు వేసిన బిడ్డలు, గుప్పుడు బియ్యాలు తెచ్చిన బిడ్డలు, దశం బగలిచ్చిన బిడ్డలు అందరిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అలాగే కానుకల కొరకు ప్రార్థన చేసిన మీ పాద ధూళి ప్రభువా, మీ పని మనిషిని దీవించండి ప్రభు. ఏదైతే నోటంట పలికించేవో ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని అడుగుచున్నాను. మీ దాసురాలు అభిషేకించమని అడుగుచున్నాను ప్రభువా, మీకు స్తోత్రాలు. వాక్యం ద్వారా మాట్లాడే ప్రభువా, ప్రార్థన దేనికని నిజమే ప్రభా, ప్రార్థన చేయడం వల్ల కూడా ప్రతిదీ మాకే కదా ప్రభువా. దేవా మీకు స్తోత్రాలు.
బలమైన ప్రార్థనా శక్తి మాకు నింపయ్యే ఈ వాక్యం ద్వారా బలపడే ధన్యత లైవ్లో ఉన్న బిడ్డలు చూస్తున్నారు, వింటున్నారు ప్రభు. ఒక్కరితోనైనా మాట్లాడు ప్రభు నాయన. అలాగే మాకు కూడా ఇంకా ప్రార్థనా శక్తి తగ్గితే మీ ప్రార్థనా శక్తితో, ప్రార్థన అభిషేకంతో మమ్మల్ని నింపయ్యా. ఇంకా ఈ వర్తమానం ఉంది ప్రభు, మాతో మాట్లాడమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే తండ్రి పరలోక ప్రార్థన చేసిన బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అలాగే కృతజ్ఞత ప్రార్థన చేసిన బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో తండ్రి దేవా, మీకు వందనాలు. కొన్ని ప్రత్యేకమైన ప్రకటనలు ఉన్నాయి ప్రభు. 3 రోజులు ఉపవాస ప్రార్థనలు పగలు రాత్రిలో తోడై ఉండండి ప్రభు. ఉండవలసిన బిడ్డలకు శక్తిని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి తండ్రి. అదేవిధంగా నైనా నూతన సంవత్సరంలో ప్రభు ప్రభురాత్రి భోజనం తీసుకుని నూతన సంవత్సరం ఎదిరించే శక్తి మాకు దయచేయండి ప్రభువా. నా తండ్రి వీటన్నిటిలో మీరే నాకు తోడై నడిపించండి ప్రభువా. అదేవిధంగా పరిశుద్ధాత్మదేవ నీ కుమార్తె నాయన ఎలిజబెత్ జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభు. అలాగే నా తండ్రి వారి ఇద్దరికి ఇచ్చిన బిడ్డలను, వారికి ఇచ్చిన బిడ్డలను దీవించి ఆస్వాదించండి. ఇద్దరు బిడ్డలు కూడా తండ్రి ఎలా బ్రతుకుతున్నారో మీకు తెలుసయ్యా తండ్రి. మీకు స్తోత్రాలు. దీవించండి. గృహం చుట్టూ మీ అగ్ని కంచి వేయండి. అదేవిధంగా నీ కుమార్తె నాయన లిల్లీ సిస్టర్ గారిని జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభువా. మీకు స్తోత్రాలు. వారికి ఇచ్చిన బిడ్డలు ఇద్దరిని బిడ్డ dhanunjai sastri జ్యోతిని బిడ్డ మీకు వందనాలు ప్రభు. స్తోత్రాలు చెల్లిస్తున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఏదైతే వారికి రావాలని నాయన మీరు ఇస్తారనుకుంటున్నారో అది దయచేయండి ప్రభు. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి మీకు వందనాలు. తమ్ముడు మిఖాయిల్ చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభు. తన భార్య బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభు. తన మామయ్య గారిని కూడా జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభు. ఆరోగ్యం దయచేయండి. మిఖాయిల్ పట్ల మీరు ఏం చేయాలనుకున్నారు తండ్రి అదే చేయండి ప్రభు. ఏదైనాను నా తండ్రి చిత్తమే ప్రభు. మీకు స్తోత్రాలు చెల్లిస్తాను ప్రభు. నీ కుమార్తె రక్షణ చుట్టూ మీ కాపుదల ఉంచండి. తన కుమార్తె కుమారుడు చుట్టూ మీ కాపుదల ఉంచండి. రక్షణకు ఆరోగ్యం దయచేయండి ప్రభు. ఇంకాను నాయన మీలో ఎలాగ ఉండాలో నేర్పండి ప్రభు నీ కుమార్తెకి. అదేవిధంగా నా తండ్రి మీకు స్తోత్రాలు. నూతనంగా వచ్చిన నాయన ఇంకో చెల్లి చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభు. నా తండ్రి మీకు స్తోత్రాలు ప్రభు. నాయన ఆ బిడ్డకు కావాల్సిన సహాయం చేసి పెట్టమని అడుగుతున్నాను ప్రభు. ఇక్కడికి వచ్చి ఉన్నారు ప్రభు, మీ ఆశీర్వాదం కుమ్మరించమని, మీ చిత్త ప్రకారం నెరవేర్చమని అడుగుతున్నాను ప్రభు. అదేవిధంగా నా తండ్రి పబ్బే చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభు. నాయన పబ్బే యొక్క తండ్రి గారిని జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభు. వాళ్ళ నాన్నమ్మ గారికి ఆరోగ్యం తెచ్చండి. వాళ్ళ బాబాయిల కుటుంబాలు దీవించి నీ కుమార్తెకి ఏదైతే దాశారో ఎలా నడిపించాలనుకున్నారో సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభు. అదేవిధంగా నా తండ్రి నాయన పవన చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభు. పవనకు ఆరోగ్యం దయచేయండి ప్రభు. వారి కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలి ప్రభు. మీరే కాపుదల ఉంచమని బ్రతిమాలు కొనుచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. దూర ప్రాంతంలో బెంజమిన్ చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభు. మీ చిత్తం యావత్తు బిడ్డల పట్ల నెరవేర్చమని అడుగుచున్నాను ప్రభు. మీకు వందనాలు. ఇంకా మా ప్రార్థన కొన్ని ప్రతి బిడ్డను కూడా పేరు పేరు పెట్టి దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభు. మరొక సహోదరి సునీత అనే సహోదరి అడిగింది ప్రభు. వారి కుటుంబాన్ని దీవించి ఆ సహోదరి యొక్క హృదయంలో ఏముందో అది నెరవేర్చబడును గాక. మీ చిత్తానికి అప్పగిస్తున్నాను ప్రభు. అలాగే నా తండ్రి దినదాసు నన్ను నా భార్య బిడ్డలు కూడా చెప్తే తెచ్చుకోమని అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, ఇంకా మీ చిత్తమైతే ప్రభు అనుక్షణం మీ సన్నిధిలో ప్రార్థన చేసుకున్న శక్తి మాకు దయచేయమని, లైవ్లో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ లోక దేశ రాష్ట్ర పట్టణ గ్రామస్తులకు కాపుదల ఉంచమని, sileru గ్రామాన్ని రక్షించమని యేసుక్రీస్తు మహిమగల నామమును బట్టి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడూను మందిరంలో సంగమునకును దీనదాసుడి కుటుంబమునకును ప్రార్థన కోరున అనేక మంది బిడ్డలకును ప్రభు రాకడ సదాకాలము యేసయ్యే తోడయుండునుగాక.
ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, ప్రభు యేసునామ సంపూర్ణ విజయము, సమస్త అపవాదిక్రియంత నాశనము కలుగునుగాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకే, పరిశుద్ధాత్మ దేవునికే, బలో యేసు మహారాజుకే జై జై జై. దేవుడికి వందనాలు, మీ అందరికీ ధన్యవాదాలు. ఒకరొకరు ప్రేయర్లు తీసుకుని వెళ్ళండి, ప్రార్థన కావస్తారండి, ప్రార్థన చేస్తాను. God bless you.